హాయ్ అండి, welcome back to Sri Vantagadi. ఈరోజు వీడియోలో మ్యాంగో కుల్ఫీ బైట్స్ని ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. చిన్నపిల్లలు అయితే చాలా బాగా ఎంజాయ్ చేస్తారనమాట. కేవలం ఇంట్లో ఉండే వాటితోనే చక్కగా ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. చూసారు కదా, చూడడానికే చాలా బాగున్నాయి కదా. మరి వీటిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి డీటెయిల్గా చూసేద్దాం పదండి. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకుని దాంట్లోకి ఒక కప్పు వరకు మ్యాంగో గుజ్జు వేసుకోవాలండి. తీయగా ఉండే మామిడి పండు గుజ్జు తీసుకోండి. అలాగే బ్రెడ్ని ఎడ్జెస్ తీసేసి ఇలాగా రెండు బ్రెడ్ పీసెస్ని పీసెస్లా కట్ చేసుకుని వేసుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు దీంట్లోకి పాల మీద మీగడ ఉంటుంది కదండి, దాన్ని ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు వేసుకోండి. అలాగే టూ టేబుల్ స్పూన్స్ వరకు షుగర్ వేసుకోవాలి. షుగర్ మీ టేస్ట్కి తగ్గట్టుగా వేసుకోండి. తర్వాత పాలు ఒక గ్లాస్ వరకు వేసుకోవాలి, కాచి చల్లార్చిన పాలు అనమాట. తర్వాత వీటిని మెత్తగా ఇలాగా ప్యూరీ లాగా గ్రైండ్ చేసుకోవాలి. చూసారు కదా, మంచి కలర్ కావాలంటే కొంచెం ఫుడ్ కలర్ యాడ్ చేయండి. తర్వాత మన ఇంట్లో ట్రే ఉంటుంది కదా, ఇలాగ ట్రే తీసుకుని దాంట్లోకి డ్రై ఫ్రూట్స్ని కొంచెం పౌడర్ లాగా చేసుకుని వేసుకోవాలన్నమాట. చూసారు కదా, మనం తినేటప్పుడు మధ్య మధ్యలో తగులుతూ చాలా బాగుంటాయండి. చూసారు కదా, ఇలాగ డ్రై ఫ్రూట్స్ వేసుకున్న తర్వాత మనం రెడీ చేసుకున్న ఈ ప్యూరీని కొంచెం కొంచెంగా వేసుకోవాలి. ఇవి మనకి రెండు మూడు గంటల్లో తయారైపోతాయండి. ఇలా వేసేసుకుని చక్కగా ఫ్రీజర్లో పెట్టేస్తే మీరు చక్కగా రెండు నుంచి మూడు గంటల్లో మనకి మ్యాంగో బైట్స్ రెడీ అయిపోతాయి అన్నమాట. చూసారు కదా, ఇలాగ చక్కగా అన్నిట్లోకి ఫిల్ చేసేసుకోవాలండి. ఇలా ఫిల్ ఫిల్ చేసుకున్న తర్వాత మనం పైనుంచి కొంచెం కొంచెంగా ఇలాగ డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకోవాలన్నమాట. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత దీన్ని చక్కగా మనం ఫ్రిడ్జ్లో ఒక నాలుగు గంటల పాటు ఉంచేయాలి. చూసారు కదా, ఆఫ్టర్ ఫోర్ అవర్స్ తర్వాత ఇవి మనకి చక్కగా క్యూబ్స్ అనేవి రెడీ అయిపోయాయండి. చాలా టేస్టీగా ఉంటాయి, తిన్న కొద్ది తినాలనిపిస్తుంది అనమాట. చూసారు కదా, ఇవి బయటికి తీసిన తర్వాత ఒక రెండు మూడు నిమిషాలు ఆగి తర్వాత దీంట్లోకి ఒక టూత్ పిక్ని ప్లేస్ చేసినట్టయితే మనం పట్టుకొని తినడానికి వీలుగా ఉంటుందన్నమాట. ఒకసారి ట్రేని అటు ఇటు మెదిపితే అవి ట్రే నుంచి సపరేట్ అయిపోతాయి. చూడండి, ఇలా సపరేట్ అయిపోయిన తర్వాత మనకి ఒక టూత్ పిక్ని తీసుకుని ఇలాగా స్టిక్ చేసుకోవాలి. చూసారు కదా, చాలా సింపుల్ కదా, చాలా చక్కగా చాలా తక్కువ టైంలో చేసేసుకోవచ్చండి. పిల్లలైతే చాలా ఎంజాయ్ చేస్తారు, పిల్లలే కాదు పెద్దవాళ్ళు కూడా నచ్చుతుందండి. చూడండి ఎంత చక్కగా వచ్చేసాయో. ఓకే, మరి మీకు ఈ రెసిపీ నచ్చిందా? నచ్చితే మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మరి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. అంతవరకు సెలవు.